బంతియా తోటల్లో మాయన్నానాడు మాయన్నానాడు బామతోని బిడ్డనిస్తానన్నాడు.
ఏమైంది పిల్ల? అబ్బో, నిన్ను వట్టిగానే నీ నోరుని ఆపలేను. ఇక నువ్వు పాట అందుకున్నావంటే నిన్ను ఆపుడు నా తరం అవుతుందా? మన కెమెరామెన్ నిక్కి వల్ల కూడా కాదు.
బాగా పాడినా? బాగుందా నా పాట? ఎన్ని మార్క్స్ వేస్తావు?
అబ్బో, మస్తు వాడినావు తీ పాట. నువ్వు గాంక వాడినావు, నువ్వు పెద్ద గాన కోకిలవైతివి.
అవును, నేను పాట ఎందుకు పాడినదో తెలుసా నీకు?
ఎందుకు వాడినావు చెప్తే కదా తెలిసేది నాకు.
నేను కూడా సింగర్ గా ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఈ ఎమ్మెల్యే సార్ లెక్క సింగర్ అయిపోతా. మన అశ్వరావుపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆదినారాయణ సార్ పాటను అన్నా నువ్వు అందుకోయేగా.
ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా కాంగ్రెస్ లీడర్లు ప్రచారం చేస్తుర్రు కదా నుల్లా. ఆ ఇక ఆడ అశ్వరావుపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే జార ఆదినారాయణ సారు గిట్ల పాట పాడి చికెన్ కొట్టుకుంటా పాట పాడుకుంటా చిందులేసిండు అన్నట్టు. అబ్బో, సార్ పాట మంచిగానే పాడుతుండు కదా. సార్కు మస్తు ప్రాక్టీస్ ఉన్నట్టున్నది గాని.